సినిమాలో కథ డిమాండ్ చేస్తే ఎలాంటి పాత్ర చేయడానికైనా వెనకాడడం లేదు హీరోయిన్స్. ఛాలెంజింగ్ రోల్స్లోనే కాదు, గ్లామర్ రోల్స్లోనూ రెచ్చిపోయి నటిస్తున్నారు. అలాగే డీ గ్లామర్ లుక్లోనూ కనిపించి మెప్పిస్తున్నారు. తాజాగా ఓ స్టార్ హీరోయిన్ చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. సినిమా ఇండస్ట్రీలో స్టార్డమ్ తెచ్చుకోవడానికి ఎంతో మంది హీరోయిన్స్ ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే హీరోయిన్గా అవకాశాలు అందుకోవడమే చాలా మందికి కష్టం. కొంతమంది ఆఫర్స్ అందుకున్నా కూడా హీరోయిన్స్గా రాణించలేరు. చాలా మంది హీరోయిన్స్ ఒకటి రెండు సినిమాలకే పరిమితమవుతున్నారు. ఎంతో మంది హీరోయిన్స్ అవకాశాలు లేక సెకండ్ హీరోయిన్స్గా గెస్ట్ రోల్స్ చేస్తూ మెప్పిస్తున్నారు. మరికొంతమంది గ్లామర్ గేట్లు ఎత్తేసి అందాలతో కవ్విస్తున్నారు. స్పెషల్ సాంగ్స్లో నటిస్తూ మెప్పిస్తున్నారు. అలాంటి వారిలో ఈ అందాల భామ ఒకరు. అందంలో ఈ ముద్దుగుమ్మ తర్వాతే ఎవరైనా. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించిన ఈ చిన్నది ఇప్పుడు స్పెషల్ సాంగ్స్తో ఊపేస్తుంది. బోల్డ్ సీన్స్లో నటించడం వల్లే తన కెరీర్ మారిపోయిందని చెప్పుకొచ్చింది. అలాగే ఇక్కడ ఉండాలంటే అలా చేయాల్సిందేనని చెప్పేసింది ఆ ముద్దుగుమ్మ. ఆ ముద్దుగుమ్మ ఎవరో కాదు, మిల్కీ బ్యూటీ తమన్నా. ఆ వయ్యారి భామ ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించింది. అందాల భామ తమన్నా ప్రస్తుతం బాలీవుడ్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. ఈ చిన్నది తెలుగులో ఒకప్పుడు తోపు హీరోయిన్. చేసిన సినిమాలే సూపర్ హిట్స్. దాంతో తక్కువ సమయంలో స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ఈ ముద్దుగుమ్మ మంచు మనోజ్ నటించిన శ్రీ అనే సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది. తమన్నా ఆ తర్వాత హ్యాపీ డేస్ సినిమా ఈ చిన్నదానికి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత వరుసగా స్టార్ హీరోల సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. కేవలం హీరోయిన్ గానే కాదు, స్పెషల్ సాంగ్స్ లోనూ తమన్నా తన సత్తా చాటింది. ఈ చిన్నది చేసిన స్పెషల్ సాంగ్స్ కు విపరీతమైన క్రేజ్ ఉంది. ఇటీవల తమన్నా చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. కెరీర్ బిగినింగ్ లో నేను కొన్ని కండీషన్స్ పెట్టుకున్నా, అందుకే ఎన్నో మంచి సినిమాలు మిస్ చేసుకున్నా. హీరోయిన్ గా అవకాశాలు తగ్గిన తర్వాత నా కండీషన్స్ పక్కన పెట్టేశా. బోల్డ్ గ్లామర్ రోల్స్ చేయడం ప్రారంభించా. దాంతో నా కెరీర్ టర్న్ అయింది. నన్ను నేను మార్చుకోకపోతే ఇక్కడ ఉండేదాన్ని కాదు. మనల్ని మనం మార్చుకుంటే ఎక్కడైనా నెగ్గుకు రాగలమని చెప్పుకొచ్చింది తమన్నా. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో అటు ఫిలిం సర్కిల్లో వైరల్ అవుతున్నాయి.